నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయా పార్టీలన్నీ కూడా తమదైన శైలిలో ప్రభుత్వంలో పనిచేస్తూ ఆయా రాజకీయ పార్టీలు బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నాయి. మరి గోదావరి జిల్లాల వైపు అన్ని పార్టీలు చూస్తున్న విషయం వాస్తవమే. ప్రస్తుతం గోదావరి జిల్లాల్లో మరి మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి కని విని ఎరుగని రీతిలో ప్రజలు ఏకపక్షంగా తీర్పిచ్చారు. మరి ప్రస్తుతం గోదావరి జిల్లాల్లో మరి జనసేన పార్టీ చాప కింద నీరులా తమ ప్రాబల్యాన్ని పెంచుకునేలా జనసేన నాయకత్వం అడుగులు వేస్తుంది. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఇప్పటివరకు జిల్లా అధ్యక్షులుగా జనసేన పార్టీకి కొటికలపూడి గోవిందరావు గారు ప్రస్తుతం కొనసాగుతున్నారు. మరి జిల్లాలు పార్లమెంటు వైజ్గా విడగొట్టిన తర్వాత ఏ జిల్లాకు ఆ జిల్లాకే జనసేన పార్టీ అధ్యక్షులని, అదేవిధంగా జనసేన పార్టీని సంస్థాగతంగా కూడా బలోపేతం చేసే దిశగా ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించారని తెలుస్తుంది. ఇప్పుడు మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న జనసేన పార్టీ ఒకే అధ్యక్షుడు ఉన్నారు, కొటికల గోవిందరావు గారు. ఇప్పుడు రెండు జిల్లాలు అంటే భీమవరం, పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా. ఇప్పుడు ఏలూరు జిల్లా జనసేన పార్టీ తొలి అధ్యక్షుడిగా ఎవరు ఉండాలనే దాని మీద జనసేన పార్టీ అధినాయకత్వం తీవ్రంగా కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. మరి mtv అందిన ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం చూస్తే మరి ఏలూరు జిల్లాకి తొలి జనసేన పార్టీ అధ్యక్షులుగా నలుగురు రేసులో ఉన్నారని చెప్పి mtv కి అందిన విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్న రెడ్డి అప్పలనాయుడు గారు అతి త్వరలోనే ఇడా చైర్పర్సన్గా నియమితులు కావడం ఖాయం. అధికారికంగా ప్రకటన మాత్రం రావాలి కానీ దాదాపుగా ఇడా చైర్మన్ అవడం ఖాయం. మరి ఇడా చైర్మన్తో పాటు ఏలూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులుగా కూడా రెడ్డప్పనాయుడు గారిని నియమించే అవకాశం ఉందా లేదా, లేదంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధికార ప్రతినిధిగానే కొనసాగుతారా, ఇడా చైర్మన్గా కూడా బాధ్యతలు తీసుకుని అధికార ప్రతినిధిగా కొనసాగుతారా లేదనేది చర్చ నడుస్తుంది. మనకందిన సమాచారం అయితే ఏలూరు జిల్లా జనసేన పార్టీ తొలి అధ్యక్షులుగా మరి బివి రాఘవయ్య చౌదరి గారు మరి చాలా సీనియర్ రాజకీయ నాయకుడు, ఎన్నో ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నారు. ప్రస్తుతం ఏలూరు గ్రాండ్ ఆర్యా హోటల్ అధినేతగా మరి ఎన్నికలకు ముందు నుండి కూడా జనసేన పార్టీలో చాలా క్రియాశీలకంగా వ్యవహరిస్తూ మరి ఈ జిల్లాలో జనసేన పార్టీ బలోపేతానికి, అదేవిధంగా జనసేన పార్టీలో క్షేత్రస్థాయిలో ఆ శ్రేణులందరితో కూడా కలిసి ప్రయాణం చేయటం, టీడీపీ కూటమితో కూడా అంటే టీడీపీ తెలుగుదేశం పార్టీ నాయకులతో కూడా సత్సంబంధాలతో కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి మరి బివి రాఘవయ్య చౌదరి గారు కూడా కీలక పాత్ర పోషించారు. మరి వీరితో పాటు సీనియర్ నాయకులు కాపు సామాజిక వర్గానికి చెందిన మాజీ డిప్యూటీ మేయర్ సిరిపల్లి ప్రసాద్ గారు, మరి వారు కూడా ఏలూరు జిల్లా జనసేన పార్టీ తొలి అధ్యక్షుడు రేసులో ఉన్నట్టు తెలుస్తుంది. మరి మనకందిన సమాచారం అయితే ప్రస్తుతానికి నలుగురు పేర్లు మరి వినిపిస్తున్నాయి. ఒకటి రెడ్డప్పల నాయుడు గారు, రెండోది బివి రాఘవయ్య చౌదరి గారు, మూడు సిరిపల్లి ప్రసాద్ గారు, నాలుగు మరి నారా శేషు గారు. మరి ఆయన కూడా జనసేన పార్టీలో తొలిరా తొలినాళ్ళ నుండి కూడా చాలా క్రియాశీలకంగా ఉంటూనే మధ్యలో వైఎస్ఆర్సీపీలో ఉన్న తర్వాత జనసేన పార్టీలో మరి తనదైన శైలిలో పార్టీ కోసం పనిచేస్తూ మరి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా కలిసి వారి ఆశీస్సులతో జనసేన పార్టీని మరింత ప్రజల్లో తీసుకెళ్లే దిశగా అడుగులు వేస్తున్నారు నారా శేషు గారు. మరి వారు కూడా ఏలూరు జిల్లా జనసేన పార్టీ తొలి అధ్యక్ష రేసులో కూడా నారా శేషు గారి పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఏదేమైనా నారా శేషు గారు కూడా మరి అధ్యక్ష పదవి రేసులో ఉన్నట్టు తెలుస్తుంది. మరి కొద్ది రోజుల్లోనే మరి అన్ని జిల్లాలకి జనసేన పార్టీ అధ్యక్ష నియామకం కూడా చేసే ఆలోచన పార్టీ అధినాయకత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఏలూరు జిల్లా విషయానికి వస్తే మరి నాలుగు పేర్లు రెడ్డప్ప నాయుడు గారు కానీ, బివి రాఘవయ్య చౌదరి గారు కానీ, సిరిపల్లి ప్రసాద్ గారు కానీ, నారా శేషు గారు కానీ, ఈ నలుగురిలో మరి సామాజిక వర్గాలకు అంచనా వేసుకుంటే గోదావరి జిల్లాలో మరి కాపు సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చే అవకాశాలు పార్టీ అధిష్టానం ఆలోచిస్తుంది. మరి అదే పరి అదే స్థాయిలో మరి ఈ జిల్లాలో ఒక కాపు సామాజిక వర్గానికి ప్రయారిటీ కంటే మిగిలిన సామాజిక వర్గాలకు ప్రయారిటీ ఇవ్వాలన్నప్పుడు ఖచ్చితంగా కమ్మ సామాజిక వర్గం నుండి బివి రాఘవ చౌదరి గారికి ఛాన్సెస్ బలంగా ఉండే అవకాశం ఉంది. ఒకవేళ కాపు సామాజిక వర్గం అన్నప్పుడు ఖచ్చితంగా నారా శేషు గారా, సిరిపల్లి ప్రసాద్ గారా, ఇద్దరి మధ్య అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. ఇద్దరిలో ఒకరికి మాత్రం జిల్లా అధ్యక్ష పదవి వచ్చే అవకాశం ఉంది. రెడ్డప్ప నాయుడు గారు ఎడా చైర్మన్ అయితే జిల్లా అధికార ప్రతినిధిగా కొనసాగుతూనే ఎడా చైర్మన్గా కూడా ఉండే అవకాశం, కొనసాగే అవకాశం ఉంటుంది. మరి అధ్యక్ష రేసులో మాత్రం మరి కీలకంగా ఈ సామాజిక వర్గాలు అంచనా వేస్తే వీళ్ళ మధ్య అవకాశాలు ఉండే అవకాశం ఉంది. ఏదేమైనా ఒక్కరైతే జనసేన పార్టీకి తొలి ఏలూరు జిల్లా అధ్యక్షులుగా త్వరలో నియామకం జరిగే అవకాశం కనిపిస్తుంది. మరి రాఘవయ్య చౌదరి గారా, నారా శేషు గారా, లేదంటే సిరిపల్లి ప్రసాద్ గారా? మరి ఈ ముగ్గురు పేరు ప్రధానంగా ఆలోచిస్తున్నప్పుడు మరి రెడ్డప్పనాయుడు గారు అంటే ఇడా చైర్మన్ చైర్మన్గా దాదాపుగా ఖరారయ్యారు కాబట్టి మరి ఆయన చెడా చైర్మన్గా ఉంటూనే అధికార ప్రతినిధిగా బాధ్యతలు నిర్వర్తిస్తారని కూడా ప్రజా మనకి మనకంతున్న సమాచారం. మరి కొద్ది రోజుల్లో పార్టీ జనసేన అధినాయకత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం. మరి.